Good evening all of you. మనం ఈరోజు కరెంట్ పాలిటీలో భాగంగా ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ గురించి చూద్దాం. ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందంటే ఫస్ట్ 1909లో ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అని వచ్చిందండి. ఈ ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అనేది 2012లో సవరణ చేశారండి. ఈ 2012లో సవరణ చేసిన తర్వాత ఏమైందంటే మనకి మరణ అలాగే పుట్టిన లేదా మ్యారేజ్ అయిన వీళ్ళకి సంబంధించి 1969 యాక్ట్ ప్రకారం ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయించాలండి. మరణించిన, పుట్టిన, మ్యారేజ్ అయినా 1969 యాక్ట్ ప్రకారం మనకి ఎవరైనా సరే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే ఈ ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ 2012 ప్రకారం ఏంటంటే వీళ్ళు ఈ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మరి ఈ రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఈ చట్టం ప్రకారం పెళ్లి చేసుకున్న యువకులు, యువతి యువకులు ఈ రిజిస్ట్రేషన్ అనేది అవసరం లేదనమాట. అది 2012లో ఇచ్చేసిన. అయితే ఈ ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అనేది ఎవరికి సంబంధించింది? ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అనేది ఎవరి గురించి అంటే సిక్కులు వివాహాల అనుమతి కొరకు, అలాగే వాళ్ళ యొక్క వివాహ నమోదు కొరకు అంటే రిజిస్ట్రేషన్స్ కొరకు ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ అనేది ఏర్పాటు చేయబడింది. అయితే మనకి కరెంట్ అఫైర్స్లో ఇది ఎందుకు ఉంది? ఇది ఎందుకు ఉందంటే జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ మనకి జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ ఎవరన్నది ఒకసారి కామెంట్ చేయండి. ఈ జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ అనేవారు ఒక వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారండి. ఎన్ని రాష్ట్రాలతో? 18 రాష్ట్రాలతో వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారు. అయితే ఇందులో ఈ 18 రాష్ట్రాల్లో 3 రాష్ట్రాలు, ఆ 3 రాష్ట్రాలు ఏంటంటే మహారాష్ట్ర, మేఘాలయ, జార్ఖండ్. ఈ 3 రాష్ట్రాలు ఈ చట్టాన్ని, ఈ 3 రాష్ట్రాలు ఈ చట్టాన్ని అమలు చేస్తున్నాయని చెప్తున్నాయండి. మిగిలిన రాష్ట్రాలు మిగిలిన ఏవైతే ఉన్నాయో 2 నెలల్లో అమలు చేస్తామని చెప్పారు. ఇది ఆనంద్ మ్యారేజ్ యాక్ట్కి సంబంధించి. అయితే మనం ఎందుకండి ఈ పాలిటీలో ఆనంద్ మ్యారేజ్ యాక్ట్ గురించి చదువుకోవాలనుకుంటే మనకి ఇక్కడ జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ అనేది ఒక ఇది ఉంటుంది. ఇది మైనారిటీ వ్యవహారాలకు సంబంధించి. సో ఇక్కడ ఈ జాతీయ మైనారిటీ కమిషన్ ఏదైతుందో ఇది మన పాలిటీలో చట్టబద్ధ సంస్థలు అనే టాపిక్ ఉంది మనకి. మనకి సిలబస్లో థర్డ్ యూనిట్లో ఉంటుంది చట్టబద్ధ సంస్థలు. ఆ చట్టబద్ధ సంస్థల్లో జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ ఒకటి. సో దీన్ని మనం నేర్చుకోవాలి, ఈ కాంటెక్స్ట్లో దీన్ని నేర్చుకోవాలి. ఇది మనకి ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంది పాలిటీలో. ఇది మనకి PIB న్యూస్లో ఉందన్నమాట. అందుకు మనకి ఇది ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో, ఓకేనా? మనం నెక్స్ట్ ఈ జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ గురించి చూద్దాం. మైనారిటీ కమిషన్ అంటే ఏంటి, దాని విధులు ఏంటి, దాని నిర్మాణం ఏంటి, ఎంతమంది ఉంటారు, ఆ చట్టం ఎప్పుడు వచ్చింది, అలాగే రాష్ట్ర మైనారిటీ కమిషన్ చట్టం ఎప్పుడు వచ్చింది, ఎంతమంది సభ్యులు ఉంటారు, ఎవరు నియమిస్తారు, వరుసగా చూద్దాం. జాతీయ మైనారిటీ కమిషన్ చైర్మన్ ఎవరన్నది కామెంట్ పెట్టండి, మనకు ఆన్సర్ చేస్తాం.